హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కరణాల పుట్ట కంచర్ల వారి కింద అందమైన చంటిలాగా అంటే కోయిలాగా జన్మనిచ్చి నాలుగు కాళ్ళ నంది బసవన్నను కన్న కన్న తల్లి మూడు గడియల సేపు ముర్చలు ఒరిగింది సరోజనమ్మ. మూడు గడియల సేపు మూర్ఛలు ఒరిగినాక తన మూర్ఛ తన చేసుకొని బంధు చూసే వరకు అందమైన చంటిలాగా కనబడుతుంది నాలుగు కాళ్ళ నంది. ఆగో సరోజనమ్మ ఏమనుకున్నది, అయ్యో పరమాత్మ శంకర అలనాటి కాలముల నేను ఆవు పంచకము తాగిన కోయిలాగా పంచకము తాగినందుకు దేవుడా నా గర్భాన్ని చంటిలాగా ఓడి గడితివా, మరి చంటిలాగా పట్టుకొని ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా నువ్వు పోతే లోకం ఏమంటారు, మనిషి కడుపు లోపల కోయిలాగా పుట్టిందంటే లోకం పేర్లు పెడతారు. ఆ మనిషి కడుపు లోపల కోయిలాగా పుట్టిందంటే లోకం పేర్లు పెడతారు కాబట్టి ఇక నా జీవితం వ్యర్థము దేవుడా. అందుకొరకే అంటారు చెరువును ముయ్యముకుడు ఉన్నది కానీ లోకం నోరు ముయ్యముకుడు లేదు, లోకం పెట్ట పేరు నాన పెడతారు, ఇక నా జీవితం వ్యర్థము. ముందుగా నీ కోయిలాగా ప్రాణం తీసి నా ప్రాణం తీసుకుంటానా అని అమ్మవారు సరోజనమ్మ ఆ చంటి లాగా కోయిలాగా గొంతు మీద ఎప్పుడు అడుగు పెట్టబోతున్నదో శంకరుడు కళ్ళ చూసిండు, నా బిడ్డ సరోజనమ్మ నా వరాన్ని నీకు చంటిలాగా నువ్వు అడిగట్టినా భయపడకు నా బిడ్డ, బాధ నేనున్న, బురుగు బుగులు పడకు నా బిడ్డ, బలవంతు నేనున్నా వస్తున్నా నాని దేవుడు మారగొట్టి మారువేషం వేసి ఒక గొల్ల తాత అవతారం కట్టి ఏడు కంచు మేకలు తయారు చేసుకొని ఆ సరోజనమ్మ దగ్గర పుట్టిండు. ఓ బిడ్డ ఏడబట్టి చంటిలాగా ప్రాణం తీత్తన్నవే, ఆ నా బిడ్డను తప్పకుండా చంటిలాగా ప్రాణం ఇవ్వకు, ఆ నా బిడ్డ నాకు సరే గుర్రే ఈ సల్ల వస్తుంది సరే పెడుతుంది బిడ్డ. అడి లోపల పోయి కన్నిక కట్టె పుల్లలు పుల్ల ఎరుకోని వస్తే ఆ అగ్గి పెట్టినాక నా బిడ్డ దగడ దాగి దగడ ఆగినాక దగడు పెడితే దగడగా ఆగినాక ఆ చంటిలాగా లేచి ఉపాయం చెప్తారన్నాడు భగవంతుడేవో. ఆ గొల్లదాతనుకున్నది కానీ సాక్షాత్తు పరమాత్ముడు చిన్నని తెలుసుకోలేదు సరోజనమ్మ. ఆ అడవి లోపల కట్టెపుల్లలు ఎరకత్తరాని ఏనాడు పోతున్నదో భగవంతుడు శంకరుడు గోర్లు బండారు బట్టి విరిగడి వేపాకు పట్టి ఆ చంటిలాగా మీద కొడితే ఆ కోళ్ళాగను మాయం చేసి ఒక చంటి పిలగాన్ని తయారు చేసిండు పరమాత్ముడేమో. అదే కోళ్ళాగా అటువంటి చర్మం మీద కన్న కొడుకును వంట పెట్టిండు, రాగి పత్రం మీద రచ్చలు కొడుతున్నాడు. ఓ బిడ్డ సరోజనదేవి వరాన పుట్టిన నీకు వరపుత్రుడు అంటే తెలియదు ముట్టు తెలియదు బిడ్డో బిడ్డో, అంటే తెలియదు ముట్టు తెలియదు బిడ్డ అన వరాన నీకు కొడుకును ఓడిగడుతున్నా అని. ఆ రానున్న కాలం లోపల బిడ్డ ఈ కొడుకుతో నీకు పేరత్తది, అవి నీ కష్టాలు జరిగిపోతాయి అన్నాడు భగవంతుడేమో. నా కొడుకాను అడవి లోపల పుట్టినవరా కొడుకా అని ఆ కన్న కొడుకు పేరు. ఆ పురుల్లో పుట్టిండు, అందమైన పురులు తిరిగే సమయంలో సమయం లోపల పుట్టిండు. ఆ కన్న కొడుకు పేరు పులి భూపతి మహారాజు పేరు పెట్టిండు భగవంతుడేమో.
పులి భూపతి మహారాజు అని పేరు పెట్టిండు ఆ భగవంతుడు. నేను పోతున్నా నాని శంకరుడు ఏనాడు ఎల్లిపాయను. అమ్మవారు సర్వజనం అడవి లోపల కట్టెపురుడు ఎరుకోని ఆ కంచెల మర్రి కింది కచ్చ వరకు ఆమె కొల్ల తాత కళ్ళ పడతలేడు, చంటిలా కళ్ళ పడతలేదు. మరి ఎక్కడ ఈ పిల్లగాడు ఎవరనుకోని రాగి పత్రంలో చూసే వరకు అలనాటి కాలం లోపల సాక్షాత్ పరమాత్ముని వచ్చిన బిడ్డ కోలాగను ఓడి కట్టింది నేనే, మన కోలాగను మాయం చేసి పిల్లగన్న కొడుకు తయారు చేసింది నేనే బిడ్డ అని భగవంతుడు ఎప్పుడు ఆ అలవాటి రాగి పత్రం చదువుకున్నది సరోజనమ్మ. సరే మంచిదాని ఆ కన్న కొడుకు ఎత్తుకోని సరోజనదేవి భగవంతాని భగవంతుని వేడుకుంటే కన్న తల్లి కుశములల్లో ఎప్పుడు పాలపడుతున్నాయి. ఏడేడు సంవత్సరాలు ఉప్పొంగినట్టు కన్న తల్లి అడవి లోపల పాల పన్ను పరిగి పన్ను జీవి పన్ను తినుకుంటా కన్న తల్లి కుశములల్లో పాలపడగొట్టుకొని కొడుకులల్ల రాదా రామా రామో తల్లి కొడుకులల్ల రాదా రామా రామో. అయ్యో అయ్యో కన్న కొడుకు రావరగా రామ రామ. అయ్యో అల్లల్లో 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 అల్లరనేరనే అల్లనేరనే కోయిల్లో కోనేరల్లా అల్లరనేరనే అల్లనేరనే కోయిల్లో కోనేరల్లా కన్న కొడుకును ఆడబట్టరా అల్లల్లో అల్లనేరల్లా. కన్న తల్లి సరోజనదేవి కన్న కొడుకును పట్టుకొని అడవి లోపల పెంచి పెద్ద ఎత్తున్నదారా. అయ్యో ఇంత ఇంతరా కన్న కొడుకురా అల్లల్లో అల్లనేరల్లా. తల్లి సారి పెద్దరా ఎంత ఉన్నదే
అల్లల్లో
కన్న కొడుకును సాదుకుంటూ పెంచుకుంటూ అడవి లోపల సరోజనమ్మ ఉంటున్నది.
ఓరి ఇంత ఇంతరా పిల్లగాడు అల్లల్లో
అవును
పిల్లగాడు పులిభూపతి మహారాజు ఆరు నెలల పిల్లగాడు ఎప్పుడు ఆయన ఆరు నెలల పిల్లగాడు అయినాడు. శంకరుడు కళ్ళ చూస్తేనే వస్తే వస్తే పాపగారి ముండలారా వల్ల దుర్గ సుందరి మీరు ముగ్గురు నలుగురు ఆరళ్ళు మీ యొక్క ఆడబిడ్డ అంటే గంత అహంకారం అని మీ కళ్ళ కావరం అంగాలని మదాన మత్తంగాలని అంటే మీ కడుపు లోపల మనిషి ఒక బిడ్డలు పుట్టిస్తానా అని ఇరగటి ఆపాకు బట్టి గోయలు బండారు బట్టి అలా మీద పడితే ఆ పుట్టు పుట్టురా పుట్టు అంటారా అల్లల్లో నేలల్లో.
ఆడబిడ్డ అహంకారం.
ఆవో నలుగురికి నలుగురు బిడ్డలు పుట్టిండ్రు ఓ తల్లులారా. ఆగో చందనని అటువంటి ఒక ఆడపిల్లగల్ల పేరు పెట్టుకొని వాళ్ళను సాగి పెంచి పెద్ద ఎత్తాను ఇసుకాపురి పట్టణం లోపల. ఇక్కడ మరి అడవి లోపల చూడు, సరోజదేవి కన్న కొడుకు పులిభూపతి మహారాజును సాగి పెంచి పెద్ద ఎత్తంది. తల్లికెంత చదువు వచ్చిందో అన్ని నా చదువు ఆ పిల్లగాడికి నేర్పుతున్నది. తల్లి ఒక్కటి చెప్తే పిల్లగాడు రెండు అంటున్నాడు, తల్లి రెండు చెప్తే పిల్లగాడు నాలుగు మాట్లాడుతున్నాడు. నాలుగు వేదములు, ఆరు శాస్త్రములు, పద్దెనిమిది పురాణములు అన్ని పిల్లగాడు నేర్చుకుంటున్నాడు. ఇంతే ఇంతే దినదిన ప్రవర్తనము. ఆగో మరి ఐదు రెండు ఏడేళ్ల పిల్లగాడు, ఏడు మూడు పదేళ్ల బాలుడు పులిభూపతి మహారాజు. ఇక్కడ పిల్లగాడు పెరుగుతుంటే అక్కడ ఆడపిల్లగాళ్ళు పెరుగుతున్నారు. ఇంతే ఇంతే పిల్లగాడు బా ఏడు మూడు పదేళ్ల బాలుడు, పదకొండు రెండు పన్నెండు దినదిన ప్రవర్తనము పెరిగి పెద్దోడు ఆ యుక్త వయసు కత్తున్నాడు పులిభూపతి మహారాజు. యుక్త వయసుకి ఎప్పుడు వచ్చినా మరి ఆ ఒక్కనాటి కాలం దొరసనాడు దినమందు పిల్లగాడు పులిభూపతి మహారాజు అనుకున్నాడు. ఇన్ని రోజులు ఆ అడవి లోపల నేను ఒక్కరినే కనబడుతున్నా, నాకు తల్లి ఒక్కతే కనబడుతుంది. చెట్టుకు చెట్టుది ఉన్నది, గుట్టకు గుట్టది ఉన్నది, మనిషికి మనిషి తోడు ఉండాలి. నన్ను నా తండ్రి ఎక్కడా, నా రాజ్యం ఎక్కడా, నా దేశం ఎక్కడా అడుగుతాను అనుకుని తల్లి వేడికి వచ్చి, ఓ తల్లి సరోజన దేవి, మన రాజ్యం ఎక్కడ, మన దేశం ఎక్కడా, నేను గింతెత్తోనైనా మా నా తండ్రి జాడ ఎక్కువ అని ఆ తల్లిని బాధ పెడతాడు పులిభూపతి మహారాజు. కొడుకన్న మాటలకు ఆ తల్లి సరోజన దేవికి జాలిగుండె తల్లు అన్నది, గుండెలకు వెళ్ళు అన్నయి. నా కొడుక పులి భూపతి రాజా, ఇన్ని రోజుల వట్టిరా కొడుక, నా కష్టం అడిగినోళ్ళు లేరు కొడుక, నా సుఖం అడిగినోళ్ళు లేరా అని కొడుక తండ్రి చాడ చెప్పు అని అలనాడి కాలమందు రేణుక ఎల్లమ్మ కన్న కొడుకు బలపరిశ రాముడు తండ్రి చాడ ఎక్కడా అని ఆ తల్లిని బాధ పెట్టినట్టు ఇవాళ గొంతు మీద గొడ్డలు పెట్టి నన్ను బాధ పెడుతున్నవా కొడుక అని కన్న కొడుకును కూర్చుండబెట్టి పొద్దుకి మొదలు పెట్టిన కథ ఇవాళ జరిగిన చరిత్ర అంతా, పొద్దుకి మొదలు పెట్టిన కాంచె ఇవాళ జరిగిన చరిత్ర అంతా తెల్లదారానికి నల్ల ఊసలు గుచ్చినట్టు, పెంట వీధి కోడి పిల్ల గింజలేరుకోని బుక్కినట్టు ఒక్కొక్క మాట అరించుకుంటా కొడుక మీ యొక్క మరి తాత పట్టం మీ అమ్మ పట్టం అని అంటే మా తల్లిదండ్రి కడుపు లోపల ముదుగారు నలుగురు కొడుకులు పుట్టిండ్రు. మా పెద్దన్న బాణాబారాజు, మా వదిన దుర్గ సుందరి, వాళ్ళ తర్వాత అరవై ఏళ్ళ వయసుకు తోడబుట్టి చెల్ల కావాలని కోడి దేవులకు పూజలు చేసి నలుగు అన్నారు మా అవ్వయ్య. నలుగు అన్న తర్వాత మా తల్లిదండ్రి మరణం అయిపోతే సాధి సాధింపు పెంచురు పెద్ద చేసిరు మా నలుగురు అన్నగాళ్ళు. మరి నేను పెంచి పెరిగి పెద్దగా అయినాక పన్నెండేళ్ళ పిల్లలైన నాడు మా అన్నగాళ్ళు అవుటాపు రాజ్యం పోతే మా వదిన నన్ను రాసి రంపాన పెట్టి లేని లేని పనులు చెప్పిర్రు కొడుక.
చివరికి పెండ సర్ది కట్టి పాలేరు మళ్ళీ వాని దగ్గర తోలితే నన్ను చూసిన అందం చూసి వాడు నన్ను ఓర్వక నా మీద మీదక చిగ్గుమగ్గులు ఎత్తే ఆగో ఆవుల్లో ఉన్నది అంబోతు కొల్లా వాని కడుపు లోపల కొమ్ము పెట్టి వాని పేగులు తీసి వాని ప్రాణం తీసి ఆగో నా నోటి లోపల పంచకం పెడితే పంచకం తాగిన నువ్వు కొడుక మరి ఆ వీర బిందు కడుపు లోపలికి పోయి ముదుగా నా కడుపు లోపల కోల్లాగా పుట్టింది కొడుక. తర్వాత లోకాల శంకరుడు వచ్చి ఆ కోల్లాగను పుడమార్చి నిన్ను చేసిండు. నువ్వు భగవంతుని వరాన పుట్టినవు కొడుకో కొడుక, నీ పేరు పులిభూపతి మహారాజు. భగవంతుడు రాసిన రాత కొడుకు ఎడేసే మీద పులిభూపతి మహారాజు రాసి ఉందని చెప్పి కొడుకు చూపియంగానే అప్పుడు కన్న కొడుకు పులిభూపతి రాజు అమ్మా నిన్ను రాని మాటలన్నా అని చెప్పి తల్లి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరిండు. కొడుకా నా కర్మ వ్యాసారం ఇట్లా ఉన్నది కానీ నీ తప్పేం లేదు కొడుకు, నాడు కొడుకులు లేవనంపి బాధపడుతుంటే పులిభూపతి మహారాజు ఓ అమ్మా నువ్వు బాధపడేది లేదు. ఎక్కడ ఇచ్చ తీసిండ్రో ఎక్కడ నీ మానవ తీసిండ్రో నాకు పోయిన కడకు ఆడుకోవాలి. ఓ తల్లి ఇప్పుడే ఎదురంగా నీ అన్నగారు ఏ పాటి దండోళ్ళు నీ బదులు ఏ పాటి మొండోళ్ళు ఇక పోదాం రమ్మా అని పులి భూపతి మహారాజు ఆగో పులిని రమ్మంటే ఆగో పులి గద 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 వనికి పిలగాని పేట గురికి వచ్చింది పులి భూపతి మహారాజు. ఆ తల్లిని పులి మీద కూర్చుండబెట్టుకొని ఆ పిలగాడు పులి భూపతి మహారాజు
దండివాడు ఆ రాజు.
ఆ బలవంతుడా బయలుదేరే ఎకరాన్ని పొట్టాగిన ఆ ఎక్కిపోతా ఉన్నాడమ్మా.
జై జై పులిమి జై పులిమీద బాలుడే జై ఒకటావా ఒకటావా అదే ఊరి పట్టామైనా అయ్యో బాలన్నా వస్తామన్నా
ఆ పులుపు ఆ పొలుగుబడి మహారాజు ఆగో రాను రాను ఇక్కడికి దగ్గర ఆగో ఇష్టపురి పట్టం వచ్చిండు.
ఏయ్!
ఓ తల్లులారా,
మామలారా
ఆ చివరికల్లా అమ్మా నీ అన్నగాళ్ళు ఎక్కడ అన్నాడు.
లక్ష్మణదేవి
దానిలో నీ అన్నగాళ్ళు అన్నాడు.
కొడుక అట్లా కనబడేది నా తోడబుట్టి అన్నగారికి నలుగురు అన్నాలు నమస్కారం చేయవా?
రే మామలారా,
ఏ ఎవరు బెంచ అడ్డం జాడు పొడుగు మూరడు పిల్లక బంటు పిల్ల చుట్టూ ఎవరు
నన్ను ఎవడంటారా? మీ చెల్లె కొడుకునే మావయ్యో మావయ్య, నీకు ముద్దుల అల్లునే మావయ్యో ఓ మావయ్య,
అయ్యో మామల్లో
మీ చెల్లె కొడుకునే మావయ్యో మామయ్య, నీకు ముద్దుల అల్లుని మావయ్యో మామయ్య,
ముద్దుల అల్లునే మావయ్యో ఓ మావయ్య,
నీ బిడ్డకు మొగండి మామల్లో
ఓ మావయ్య.
ముద్దుల అల్లుని మావయ్యో మామయ్య, బిడ్డకు మగని మావయ్యో మామయ్య.
రే మామలారా, మీ చెల్లె ఆ సరోజన దేవి చూడు
మామలారా
ఎవరు అక్కడ?
చచ్చిపోయిందా? చచ్చింది
ఓ అన్నా, అసలు జీతాలు వేరు.
చచ్చిందా?
ఏ
మా చెల్లె కూడా సచ్చింది, అది రంపుల కల్పన చేసుకున్నది.
మా చెల్లె సరోజిని దేవి మంచిగా వచ్చింది.
ఆగో మీ చెల్లె ఎక్కడ సరోజ దేవాని ఎప్పుడు అడిగినా మీ చెల్లె ఎప్పుడో చచ్చిపోయిందని అంటారు.
అది మళ్ళీ కూడుకున్నది.
మళ్ళీ కానీ గుర్తున్నదా?
అది మళ్ళీగా నీ ఊడుకొని రంగుల
మా
మామలార మా తల్లి అటువంటి కాదురా, మా తల్లి చూడుండ్రి ఒక సత్యాన్ని పుట్టినా భగవంతుని వరాన పుట్టినా అని
చేసుకున్నది.
సరోజ
మామలను అందుకుంటా ఉన్నాడు.
అయ్యో
మారు మారు దెబ్బలు కొడతా అంటే నలుగురు మామలు వచ్చి నలుగురు మామలు వచ్చి అల్లుడు కాళ్ళు మొక్కిండ్రు.
అయ్యా అయ్యా మా దేవుడు
అల్లుడా
మా దేవుడు తప్పు
అల్లుడా అద్రమశిలక
అల్లుడా, నీ పాంచాను మాది ఏం లేదు, నా రక్తం ఒకటి నీ రక్తం ఒకటి నాయనా,
చేస్తానా నేను?
రౌదం రౌదం
మొత్తం మీ అత్తలే, మాది ఏం లేదు పాంచాను
అని ఆ నలుగురు మామల కొట్టినప్పుడు మాదేమో తప్పులేదయ్యా, మా భార్య చెప్తే ఆ మాట పట్టుకొని మా చెల్లిని ఇట్లా అడుగు పాలేసిన అన్నారు. అప్పుడు ఆ పిల్లగాడు పులిభూపతి మహారాజు మరి నలుగురు అత్తల వేటికి వచ్చి అత్తలు అందుకొని మారు మారు దెబ్బలు కొడతా అంటే అత్తలు మామలు పిల్లగాని కాళ్ళు మొక్కుతున్నారు, మా చేసింది తప్పేనయ్యా, ఆగో మా అజ్ఞానం పోయి సుజ్ఞానం వచ్చింది మాకు, తలగొట్టినవానికి మూడో మన ఆట, తన తప్పు తను తెలుసుకున్నారు కాబట్టి ఆ అత్తలు విడిచిపెట్టిండు, మామలు విడిచిపెట్టిండు. అమ్మా వీళ్ళు పాపకారులు అని మనం ఆ రాజ్యం లోపల ఈ దేశం లోపల మా తాతమ్మ పట్టణం కాబట్టి ఏలుకుంటానని అంటే అప్పుడు ఆ నలుగురు అన్నది అమ్ములేమన్నారు, అల్లుడా నేను మా మా భార్య బిడ్డలు కన్నది, మా నలుగురు అన్నములు నలుగురు బిడ్డలు పుట్టింది, ఆగో నువ్వు నలుగురిని నువ్వే పెళ్లి చేసుకోమని ఎప్పుడు అంటున్నారో అబ్బో అవే అమ్మలకి ఉంటారంటే అవ్వలు అవ్వలు
ఓయ్ అవో మేనత్త మేనత్త పోలిక వచ్చింది నా బిడ్డలు కలడానికి బాధ్యత, మా పిల్లల పోలిక రాలే,
చేసుకో
చేసుకో చేసుకో.
చేసుకో బాగా చేసుకో.
అలనాడు రారాజు మల్లికార్జునుడు నలుగురు పిల్లల పెళ్లి చేసుకున్నట్టు పిల్లగాడు ఆనాడు ఆగో పెద్దల సంవత్సరం లోపల నలుగురిని పెళ్లి ఆడి ఆగో ఆనందంగా జీవనం గడుపుతున్నాడు పులిభూపతి మహారాజు.
ఆగో తల్లిని తోలుకొని లోగిళ్ళ బయటకు వచ్చిండు. మామలు మంత్రులు లెక్క సలహా ఇచ్చుకుంటా మరి రాజును వేసిండ్రు అల్లుణ్ణి. ఆగో మామలు అత్తలు ఆ ఏడేడు మెడలల్ల తల్లిని ఆనందంగా మంచం మీద కాలు మంచం కింద పెట్టకుండా చాలుకుంటున్నారు ఆడబిడ్డను. ఆడబిడ్డ కాళ్ళ మీద వాడి మొక్కిర్రు, ఆడబిడ్డ ఇవే మాకు దిక్కని ఆడబిడ్డ కాళ్ళు మొక్కిండ్రు. మరి చూసిండ్రు అవలాలు అక్కలాలు ఎప్పటికైనా అప్పటికైనా మరి ఎప్పటికైనా కానీ అన్నగాలంటూ ఆడబిడ్డ కాళ్ళ కాడికి పోవాలి తప్ప మరి విర్రవీగ రాదు. వాళ్ళ పాపాన వాళ్ళ వేంద్ర అందుకొరకే అంటారా, చిన్నోన్నెత్తి పెద్దోడు కొడితే పెద్దోన్నెత్తి పెద్దవాళ్ళు కొడతారాట. కిందాకు రాలంగ మీదాకు నవ్వుతుందట, మళ్ళీ మీదాకు రాలంగ నవ్వుతందుకు మరో ఆకే ఉండదట. ఆగో మొగని కొరకు బొందు తోడి పెడితే ఆ బొందే మనకు దిక్కైతుంది. రోసిందే పాటి కత్తది పెరుగుతున్న సేలు బరకతుంటదట. వాళ్ళ పాపాన వాళ్ళ వేండ్రు, ఆడబిడ్డ పేరుకి వచ్చింది. మరి అప్పుడు పిల్లగాడు పులిభూపతి మహారాజు ఆ తాతోలే ఆనాడు ఆ తాత మరి భర్త మహారాజు ఎట్లా రాజ్యం వెళ్ళిండో అదే ప్రకారంగా రాజ్యం వెళ్తా అంటే ఆ ఇస్కాపూర్ పట్టణం లోపల ఉన్న ప్రజలు ఏమంటారు, పులిభూపతి మహారాజుకి పులిభూపతి మహారాజుకి జై జై అని అంటే ఇది నాది కాదు పేరు, మా తల్లి కష్టపడ్డది, మా తల్లి సరోజదేవి కష్టపడ్డది, రానున్న కాలం లోపల మా తల్లి వెతలే కథలాయి వెలువల్లాని రాగి పత్రం మీద రానున్న కాలం లోపల ఈ కథ పేరు సరోజదేవి కథ కథ వెలువల్లాని ఆగ ఊరికి ఉత్తరాలు రాస్తున్నాడు అయ్యా పులిభూపతి మహారాజు. మరి మళ్ళీ రోజు లోపల ఆత్మగల్లా నిమ్మతి వారి కనకవ్వ గారి మరణ సందర్భంగా ఆ ఓ చెప్పించిన కథ పేరు మరి ఆ సరోజనదేవి కథ ఇక్కడికి సంపూర్ణం అయిపోతున్నది. ఈ కథను చెప్పు అన్నోళ్లకు, ఇవాళ నిద్ర కొట్టుకొని కథను ఎన్నోళ్లకు, కథ చెప్పిన వాళ్లకు అందరికి దొవ్వల మళ్ళీ తోడాయి ఉండనిరా నాకన్న కొడుకా. ఓరి జై జై నందాను, జై జై నందానా, ఏదంట కనకవ్వో ఎరగాన రాడాయే, ఏడంట వెంకన్నో, ఏడంట రాజన్న, వారి బెటాలు వైకుంఠ లేనా.